Montha తుఫాన్ నేపథ్యంలో కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షకు ఎంపీలు సానా సతీష్, ఉదయ్ శ్రీనివాస్, హరీష్, ఎమ్మెల్యే చినరాజప్ప, తుఫాను స్పెషల్ ఆఫీసర్ కృష్ణతేజ, కలెక్టర్ షణ్మోహన్లు హాజరయ్యారు. తుఫాను ప్రభావం, తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై అధికారులతో వారు సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ తుఫాన్ రేపు రాత్రికి తీరం దాటే అవకాశముందన్నారు. తుఫాన్ వల్ల ఎదురయ్యే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అన్ని ముందస్తు చర్యలు తీసుకున్నామని చెప్పారు. తుఫాన్ ముందస్తు జాగ్రత్తలపై సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారన్నారు. ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా చూడాలని సీఎం ఆదేశించారని చెప్పారు. ఎప్పటికప్పుడు తుఫాన్ సమాచారం ప్రజలకు తెలిసేలా ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. 269 పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించామన్నారు. ముఖ్యంగా ఈ నెల 29 వరకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించామని స్పష్టం చేశారు. ప్రధానంగా సోషల్ మీడియాలో ప్రజలను భయపెట్టేలా అసత్య ప్రచారం చేయవద్దని కోరారు.
నేను ఎందుకనంటే కాకినాడలో యాక్చువల్గా క్రాస్ అవుతుందని ఇండికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్కాస్ట్. నేను ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి యాక్చువల్గా నేను అదే కలెక్టర్ చెప్పి నేను వస్తాను ఒకసారి డిస్కస్ చేస్తాను, అది అకేషన్. అందువల్ల అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది, మీరు చక్కగా you plan well, చాలా చక్కగా అన్ని డిపార్ట్మెంట్లు ఏం చేయాలని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మెయిన్గా ప్రాబ్లం వచ్చేది మనకు చెట్లు తొలగించడం, ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీది ఆల్మోస్ట్ మీరు ఒక 1000 మెంబర్స్ని యాక్చువల్గా ఆల్రెడీ తెప్పించుకున్నారన్నారు. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వస్తుంది, అంటే గాలి ఎక్కువ వస్తే ఎలక్ట్రిక్ తెగిపోతాయి, స్తంభాలు పడిపోతాయి. విద్యుత్ వల్ల స్తంభాలన్నీ పడిపోయినాయి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మొత్తం. అదంటే 210 కిలోమీటర్ల వేగంతో వచ్చింది. ఇప్పుడు మన ఎక్స్పెక్టేషన్ 190 to 100 or 110. మనకు రెయిన్ ప్లస్ విండ్ రెండు కానీ వస్తే ఇబ్బంది, ఎక్కువ ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఏది వచ్చినా మీరు కేర్ తీసుకోవాల్సిందిగా ఆల్ డిపార్ట్మెంట్స్ మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you much.
పెద్ద నష్టం జరిగింది. ఇప్పుడు చూస్తే కమ్యూనికేషన్ అందించినప్పుడు కూడా ఈరోజు మనం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే 1400 మంది చనిపోయారు. ఇప్పుడు ఏంటంటే మనకి ముందుగా కమ్యూనికేషన్ ఉంది కాబట్టి అందరూ కూడా బోట్లు ఎక్కడికైనా కూడా తిరిగి వచ్చేసారు. ఇంకా రావాల్సిన కూడా ఎవరైనా ఉన్నారేమో ఒకసారి ఫిషెస్ ద్వారా వెరిఫికేషన్ చేయాలి, రివ్యూ చేసుకోవాలి దాంతో ఒకసారి. తర్వాత 2 బోట్లు వైజాగ్ మిస్ అయ్యని చెప్తే వాళ్ళు కమ్యూనికేషన్ ఇస్తే మన వాళ్ళు కాకినాడ వచ్చినాయి 2 బోట్లు కూడా. ఇప్పుడు అవి కూడా కెనాల్లో పెట్టాలి. అంటే ఫిషింగ్ హార్బర్లో ఎక్కడ కూడా బోట్లు ఉండకూడదండి.
ఇప్పుడు మనం ఏం చేయలేం అనుకోండి.
సార్, 200 కోట్లు, 200 వర్క్స్ శాంక్షన్ అయ్యాయి సార్ రీసెంట్గా.
అదే
కలిసి వరదలు అయిపోతే వర్క్స్ ఫినిష్ చేసుకుంటాం.
అంతేకాని అదొకటే మంగళ.
నాకు మీరు అనేది కరెక్ట్ సార్.
పేటలో తుఫాన్ షెల్టర్ వేకెంట్ అవ్వలేదు.
మూలపేట దగ్గర కొంచెం ఇమీడియట్గా ఖాళీ చేయించాలి. డిస్ట్రిక్ట్ నుంచి 5,000 6,000 వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొత్తం 60,000 క్రాపు పిఠాపురం పాడైపోయే పరిస్థితి వస్తుంది. రెండో రిక్వెస్ట్ ఏంటంటే వాటర్ వాడుకుంటున్నారు కానీ ఫ్లడ్ వచ్చినప్పుడు పంచుకోవట్లేదు. ఆల్రెడీ అది మట్టుకు ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా చేయాలి. ఎందుకంటే 2/3 పిఠాపురానికి రావాలి, 1/3 ఇటు పెద్దాపురానికి వెళ్ళాలి, రెస్ట్ ఆఫ్ ఏరియా. ఒకటి కొంచెం మాయాపట్నం దగ్గర అయితే కొంత శాండ్స్ ఉంటే కొంత ప్రొటెక్ట్ అవుతారు శాండ్ బ్యాగ్స్ ఫిషరీస్ ఏరియాలో. వాళ్ళు కూడా నిన్న మేము మోటివేట్ చేసి అందరినీ కూడా రిహాబిలిటేషన్కి వెళ్ళాలని ఫిషర్మెన్స్ అందరికీ చెప్పాం. దయచేసి అదైతే మల్టీపర్పస్ తుఫాన్ షెల్టర్ ఖాళీ చేయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, మన దగ్గర additional man packs and static sets తీసుకురావడం జరిగింది సార్. ఎక్కడైనా రిలీఫ్ సెంటర్లో కానీ ఎక్కడైనా కమ్యూనికేషన్ లేకపోతే కూడా we will go and install a static VHF set so that అక్కడి నుంచి మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది. And as per honourable CM sir directions, 62 problematic ఈ మండల్స్లో ఉన్న 62 సచివాలయాలు ఉన్నాయి సార్. అన్ని చోట్ల ఒక మ్యాన్ ప్యాక్ అండ్ ఒక పోలీస్ కానిస్టేబుల్ పంపించడం జరిగింది సార్. చేయించడానికి ప్లాన్ చేస్తున్నాము. We are geared up sir. Already start చేశారు sir కొన్ని places. By evening we'll ensure that with the support of all other departments evacuation క్లియర్గా అయిపోయేలాగా will take care sir. అట్లనే రిలీఫ్ క్యాంప్స్ నుంచి వెనక్కి వెళ్లకుండా ఇందాక ఆనరబుల్ ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు those precautions also will take.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.